నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని నాలుగో వార్డు ఈదులగూడలో All India Forward Bloc party అభ్యర్థి పుట్టపాక శ్రీను ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈసారి వార్డు కౌన్సిలర్గా అవకాశం ఇస్తే నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసుకుంటూ తన జీవితాన్ని అంకితం చేస్తానని, డ్రైనేజీ వ్యవస్థ గానీ నీటి సమస్యలు గానీ పరిష్కరించి వార్డును అభివృద్ధి వైపు దిశగా తీసుకెళ్తానని ప్రజలతో మమేకమై ఆయన ప్రచారం చేశారు.
మన మిర్యాలగూడలోని నాలుగో వార్డు మున్సిపాలిటీ పరిధిలోని నేను స్వతంత్ర అభ్యర్థిగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుపై పోటీ చేస్తున్నాను. గతంలో నేను పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాను. కష్టపడ్డా కూడా నాకు టికెట్ ఇవ్వలేదు. అయినా కూడా ప్రజలు కూడా అయ్యా నువ్వు నిలబడాలే, ప్రజల మనిషివి, నువ్వు నిలబడితే మేము గెలిపిస్తావా అని చెప్పేసి అన్నారు. ప్రజల కోసమే, ప్రజల మనుషుల కోసమే ఈరోజు నేను నాలుగో వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడు సింహం గుర్తుపై నిలబడి ఈరోజు నేను బరిలో ఉన్నాను. గత ఐదు రోజుల నుండి నిరంతరంగా ప్రజల కొరకు, ప్రజల సేవ కొరకే నేను ముందుకు పోతున్నాను. ప్రజలు నన్ను ఎక్కడికి పోయినా కూడా చాలా ఆశీర్వదిస్తున్నారండి. అయ్యా నువ్వు ఉండాలే, నువ్వు మంచిగా సేవ చేస్తావు, గతంలో కూడా ఏ ఏ ఇబ్బందులు ఉన్నా మా ఇంటికి వచ్చినాము, మా గడపకు వచ్చినావు, నువ్వు చిన్న సమస్య ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చి పనిచేసినావు అయ్యా, నిన్ను మేము గెలిపించుకుంటామని అని చెప్పేసి ప్రజల ఆశీస్సుల మేరకే నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది. నన్ను కష్టపడ్డ వాళ్ళని నన్ను మోసం చేయడం జరిగింది. అయినా కూడా జనబలం ఉన్నాక కూడా నన్ను ఎవరు ఏం చేయలేరు. నేను జనం కోసమే బతుకుతా, జనం కోసమే ఉంటానని చెప్పేసి ఈరోజు నాలుగో వార్డులో ఎన్నో సమస్యలు ఉన్నాయని గతంలో పది సంవత్సరాల సంది రాజకీయాల సేవలకు ఉంటూ నేను ముందుకు పోతున్నాను. ప్రతి ఇంట్లో ఏదో ఒక రకంగా, గడపలో ఏదో ఒక రకంగా నా సేవలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి అక్క కానీ, చెల్లె కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ, అమ్మ కానీ, ప్రతి ఒక్క ఇంట్లో నేను, ప్రతి కుటుంబంలో నేను ఒక్కరిగా ఉన్నాను. ఆ ఉద్దేశంగా ఈరోజు నేను బరిలో ఉన్నాను. ప్రజలందరూ కూడా చాలా ఆశీర్వదిస్తున్నారు. ప్రజల కోసం మన బీసీ, ఎస్టీ, మైనార్టీ, ఎస్సీ వాళ్ళ కోసం నేను ఈరోజు పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ ఇక్కడ జనాముఖంగా నేను ప్రామిస్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించండి. నేను ఎక్కడికైనా వెళ్ళి ప్రభుత్వం కోసం, మా ప్రజలు కష్టాలున్న ఎక్కడికైనా వెళ్ళి నేను మీకు ఎక్కడ ఏ పథకాలున్నా ఏదైనా కానీ మీ ప్రజల కోసం తీర్చే విధంగా నేను పనిచేస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ప్రజలారా గమనించండి, ఈ రోజు నేను స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నందుకు గాను మీకు ప్రజలకి చాలా ఇబ్బందులు పెడుతున్నారు ప్రతి ఒక్కరూ. మీకు ఏం కాదు, నేను ఎక్కడికి పోయినా ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా కూడా నేను మీ ఎమ్మటి ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటాను. నాకు ఏం కాదు, మీరున్నాక నేను ఎవ్వరూ నన్ను ఏం చేయలేదు. ప్రజలారా గమనించండి, ప్రతి ఒక్కరూ సింహం గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించి మీ మీ ఇంటి దగ్గర ఆశీర్వదించాలని చెప్పేసి ప్రతి అక్కా చెల్లెలకు, అన్న తమ్ములకు, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కరించుకొని తెలియ సింహం గుర్తుకే.